అందరికీ నమస్కారం. నేను ఈరోజు పూరీలు చేశాను. చూసారా ఎంత బాగా పొంగాయి వేడి వేడి పూరీలు. ఇవి చోలా కర్రీతో కానీ, మటన్ కర్రీతో కానీ, చికెన్ కర్రీతో కానీ తింటే సూపర్గా ఉంటాయి. ఆ టేస్టే వేరే లెవెల్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా చేసేయండి. ఇప్పుడు పూరీ కోసం మనం పిండి కలుపుకుందాం, ఓకేనా? చూడండి, ఇప్పుడు పూరీ కోసం 2 కప్పులు పిండి తీసుకున్నాను. ఈ పిండి మిల్లెట్స్ పిండి, అంటే రాగులు, జొన్నలు, కొర్రలు, ఇంకా గోధుమలు, ఇలాగా సజ్జలు అన్నీ కలిపిన పిండి ఇది. ఇందులో 1 టీ స్పూన్ వరకు వాము కలుపుకోవాలి. అలాగే చిటికెడు సాల్టు, అలాగే టీ స్పూను నూనె వేసుకొని, అలాగే కస్తూరి మెంతి వేయడం వల్ల పూరి అనేది ఇంకా టేస్టీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. వామ్ వేయడం వల్ల గ్యాస్ అనేది రాదు పూరి తింటే. అలాగే కస్తూరి మేతి వేయడం వల్ల పూరీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ కలిసిపోయినట్టుగా పిండిలోన ఒకసారి ఇలాగ శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్లాసు నీళ్ళతోటి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోయకూడదు. ఎక్కువ నీళ్ళు పోస్తే మాత్రం పిండి అనేది పుర్రి అయిపోద్ది, అదే జారిపోద్ది. ఇప్పుడు బాగా కలిసిపోయినట్టుగా కలుపుకోవాలి, ఇలాగ ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక చేతి పిడికిలు పెట్టేసుకొని మనం ఏ విధంగా వీడియోని చూపిస్తానో ఆ విధంగా మనము ఒత్తుకోవాలి. ఇలాగా గట్టిగా అడిసిపెట్టుకొని ఇలా ఒత్తడం వల్ల ఇందులో గాలి ఏమైనా ఉంటే పోతుంది, పిండి అనేది సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు 1 టీ స్పూను ఆయిల్ వేసుకొని మీదన అప్లై చేసేయాలి. మొత్తం అప్లై చేసి మూత పెట్టేసి ఒక అరగంట కాలం పక్కనెట్టాలి. అలాగే ఇప్పుడు పూరి కోసం ఉండలు తీసుకుందాం. నేను ఏ విధంగా తీసుకుంటున్నానో ఆ విధంగా తీసుకోండి ఉండల్ని. ఇప్పుడు ఆయిల్ కూడా ఒకవైపు స్టవ్ మీద పెట్టుకొని వేడి వేడి చేద్దాం. అలాగే నేను ఇప్పుడు పూరీల్ని ఆయిల్తో ఒత్తుకుంటున్నాను, పిండితో ఒత్తుకోవట్లేదు. మళ్ళీ ఆయిల్ అనేది పిండి అంతా అయిపోద్ది కాబట్టి ఇలాగా ఆయిల్తో ఒత్తుకుంటున్నాను. ఆయిల్ ఇంకా వేడెక్కలేదు, అందుకోసం మనము మిగతా పూరీలన్నీ చేసుకొని ఉంచుదుము. పూరీలు అనేవి మరీ పలచని కాకుండా మరీ లావుగా కాకుండా వత్తకూడదు. నేను ఏ విధంగా చూపిస్తున్నా ఆ విధంగా మందంగా ఒత్తుకోవాలి. ఈ పూరీలు చేయడము హిందీ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను, చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, పూరి ఆయిల్లో నెల పొంగుతుంది. ఇప్పుడు కొంచెం ఒత్తుకొని గంటతోటి కొంచెం మీదన ఆయిల్ వేసుకోవాలి. పూరి మీద రెండు వైపులా ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగింది పూరి. ఇప్పుడు తీసిద్దాం బయటికి. అలాగే మిగతా పూరీలన్నీ వేయించుకోవాలి ఒత్తుకొని. ఈ పూరీలు చాలా టేస్ట్గా ఉంటాయి. 2 రోజుల వరకు నిల్వ ఉంటాయి. టీతో కూడా తినొచ్చు స్నాక్స్గా. అలాగే చూడండి, పూరీలన్నీ రెడీ చేస్తాను. Like, share, subscribe please friends. Bye. ఓకేనా?